మా అంటే అమ్మ, పితా అంటే నాన్న, బేటా అంటే కొడుకు, బేటీ అంటే కూతురు, భాయి అంటే తమ్ముడు, భయ్యా అంటే అన్నయ్య, బహన్ అంటే చెల్లెలు, దీదీ అంటే అక్క, నానా అంటే తాతయ్య, నాని అంటే అమ్మమ్మ, మామ అంటే మేనమామ, మామీ అంటే అత్త, మౌసి అంటే పిన్ని లేదా పెద్దమ్మ, మౌసా అంటే బాబాయి లేదా పెదనాన్న, దాదా అంటే తాతయ్య, దాది అంటే నాయనమ్మ, చాచా అంటే చిన్నాన్న, చాచీ అంటే చిన్నమ్మ, తాయా అంటే పెద్దనాన్న, తాయి అంటే పెద్దమ్మ, బువా అంటే మేనత్త, ఫూఫా అంటే మావయ్య, జీజా అంటే బావ, భాంజా అంటే అక్క కొడుకు, భాంజీ అంటే అక్క కూతురు. మీరు ఇక్కడ ఒకటి గమనించాలి, అదేంటంటే మన తెలుగువారిలో మీరు కనుక మగవారైతే మీ అక్క కొడుకు మరియు కూతురు మీకు వరుసకు మేనల్లుడు మేన మేనకోడలు అవుతారు. అదే కనుక మీరు ఆడవారైతే మీ అక్క కొడుకు మరియు కూతురు మీకు వరుసకు కొడుకు కూతురే అవుతారు. కానీ హిందీ వాళ్ళలో ఇలా ఉండదు. వాళ్ళు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా వాళ్ళ అక్క కొడుకు మరియు కూతుర్ని వాళ్ళు భాంజా భాంజీ అనే పిలుస్తారు. భాబీ అంటే వదిన, భతీజా అంటే అన్న కొడుకు, భతీజీ అంటే అన్న కూతురు. ఇక్కడ కూడా ఇలాగే ఫ్రెండ్స్, మీరు కనుక మగవారైతే మీ అన్న కొడుకు అలాగే అన్న కూతురు మీకు వరుసకు కొడుకు కూతురే అవుతారు. అదే కనుక మీరు ఆడవారైతే మీ అన్న కొడుకు మరియు కూతురు మీకు మేనల్లుడు మేనకోడలు అవుతారు. కానీ హిందీ వాళ్ళు మాత్రం వాళ్ళ అన్న కొడుకు కూతుర్ని భతీజా భతీజీ అనే పిలుస్తారు.
సాస్ అంటే అత్తమ్మ, ససుర్ అంటే మామయ్య. బహు అంటే కోడలు, జమాయి అంటే అల్లుడు. సాస్ అంటే అత్తమ్మ, ససుర్ అంటే మామయ్య. పోతా అంటే మనవడు, పోతి అంటే మనవరాలు.